Hi friends, welcome back to rainbow family ఛానల్కి. 2-3 డేస్ నుంచి అయితే కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే పెట్టడం లేదండి. మేమున్న క్యాంప్ లోపల అయితే Diwali mela celebrations అయితే నడుస్తున్నాయి. అందుకనైతే మేము ఇక్కడికి పిల్లలతో సహా వచ్చేసాము. దివాళీ మేళా అంటే ఏంటి, దివాళీ మేళాలో ఏమేమి ఉంటాయి అనేది మీకు చూపిస్తానండి. మేళా అంటే ఏం లేదండి, జాతర అని అర్థం. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో అయితే మేము అందరం కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో పెట్టడానికి కారణం అయితే Jabalpurlo ఇది లాస్ట్ దివాళీ మేళా అండి మాకు. ఎందుకంటే మా ఆయనకి పోస్టింగ్ వచ్చింది కాబట్టి ఇంకా ఇక్కడి జ్ఞాపకాలు అయితే అలాగే గుర్తుండిపోవాలనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఈ మేళలో అయితే మేము మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఏమేం చేసామనేది మీరే చూసేయండి. ఇక్కడైతే చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏం కొందామన్నా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఈ సోఫా సెట్ కాస్ట్ వచ్చేసి 28,000 అంటండి. దీనిపైనకి ఎక్కి ఆడుకోవడానికి అయితే మా తన్వి ప్రజ్వల్ చాలా ఇష్టపడతారండి. ఇక్కడ మా ప్రజ్వల్ చూడండి ఎంత కష్టంగా పైకి ఎక్కుతున్నాడో. దీని పేరైతే నాకు తెలియదు కానీ ఇదైతే మా పాప ఎక్కుతానంటేను తను ఒక్కతే వెళ్తే ఎక్కడ భయపడుతుందో అనేసి నేను, మా చిన్న పాప, మా పెద్ద పాప అయితే వెళ్ళాము. ఇలాంటివి అయితే నేను ఎప్పుడూ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. వాళ్ళు ఎక్కడ భయపడతారో అనేసి నేను వెళ్ళాను, కానీ వాళ్ళు కాదండి భయపడింది, నేను నిజంగా చెప్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా భయం వేసిందండి. అది స్టార్ట్ అయ్యాక నా ఎక్స్ప్రెషన్స్ చూసి కింద మా ఫ్రెండ్స్ అయితే ఒకటే నవ్వుతున్నారు, పిల్లలు భయపడతారేమో అనేసి వెళ్ళి నువ్వే భయపడుతున్నావేంటి అనేసి. దీనికి టికెట్ అయితే ఒకరికి 50 రూపీస్ అండి. దీనికే కాదు, ఇక్కడ ఏది ఎక్కాలన్నా సరే 50 రూపీస్ అండి ఒకరికి. దాని తర్వాత మా పిల్లలు నెక్స్ట్ ఇది ఎక్కారు. అది ఇది అని కాకుండా ఆల్మోస్ట్ అన్నీ ఎక్కి ఆడుకున్నారండి మా పిల్లలు. ఇంకా లాస్ట్ క్రాకర్స్ అయితే కాలుస్తున్నారండి.
ఇంకా క్రాకర్స్ అయితే కాలవడం కంప్లీట్ అయిన తర్వాత మేము తినేసి ఇంటికైతే బయలుదేరాము.